Srinivasa Govinda, Shri Venkatesha Govinda, Bhaktavatsala Govinda, Bhagavata Priya Govinda, Govinda Hari Govinda, Venkataramana Govinda, Govinda Hari Govinda, Venkataramana Govinda, Nitya Nirmala Govinda, Nilamegha Shyama Govinda, Purana Purusha Govinda, Pundarikaksha Govinda, Govinda Hari Govinda, Venkataramana Govinda, Govinda Hari Govinda, Venkataramana Govinda, Nandanandana Govinda, Navaneetha Chora Govinda, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, శిష్టపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీ జనప్రియ గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
విజేత అపార్ట్మెంటు శాశ్వత అర్చన కొరకు 1116 రూపాయలు స్వామివారికి చెల్లించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం ఉండాలని ఆలయ కమిటీ తరఫున మనవి చేస్తున్నాను. టి నర్సయ్య 201 రూపాయి చెల్లించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం ఉండాలని ఆలయ కమిటీ తరఫున మనవి చేస్తున్నాను.
గడ్డి విజయ్ గారు స్వామివారికి 101 రూపాయి చెల్లించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని ఆలయ కమిటీ తరఫున పి గంగామోహన్ గారు వారి అనుగ్రహం ఉండాలని ఆలయ కమిటీ తరఫున కోరుచున్నాం.
విజయలలితానాం దేశ్య, ఋతిక్నాం దేశ్య, నాం దేశ్య, రాజమల్లనాం దేశ్య, పరివారస్య యజమానస్య గోత్రోద్భవస్య, పూర్ణగోత్రోద్భవస్య, జయకరణీనాం దేశ్య, సుజాతానాం దేశ్య, కుసుమానాం దేశ్య, శ్రీకాంతాం దేశ్య
జరిగినది. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం. కృష్ణాచారి గారు స్వామివారికి శాశ్వత అర్చన కొరకు 1116 చెల్లించడం జరిగింది. అశోక్ ఎండి గారు శాశ్వత అర్చన కొరకు 1116 చెల్లించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని ఆలయ కమిటీ తరఫున మనవి చేస్తున్నాం.
రమారమణ గోవింద గోవింద.
1116.
ఏం ర్యాంక్ పేరు? ఒక్క 2 నిమిషాలు, ఇవి రెండు రాసి ఇవి ఇద్దరి రాయండి. చెప్పమ్మా. చింతల శ్రీనివాస్ ఒకటి ఫోన్పే రాయి.
గంగాధరనామధేయస్య, రమానామధేయస్య, మధురెడ్డినామధేయస్య, నితీష్నామధేయస్య, పావనీనాం గజలోజగోత్రోద్భవస్య, రవీంద్రనామధేయస్య, రంజితానామధేయస్య, వినయనామధేయస్య, పుత్రవధూ అర్చనానామధేయస్య, సుగుణపరివారస్య యజమానస్య గోత్రోద్భవస్య, తోపర్ల రాజేంద్రనామధేయస్య, సరళానామధేయస్య, రాహుల్ సాయినామధేయస్య
వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా నమః. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా ఆర్మూర్ డివిజన్లో గల విశాఖ నగర్లోని శ్రీ రమాసత్యనారాయణ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉదయం 5 గంటల నుంచి భక్తుల సందర్శనం కొరకు గత 2 రోజులుగా అహర్నిశలు కృషి చేసి ఆలయ కమిటీ భక్తుల సేవా కార్యక్రమం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచే భక్తుల తాకిడి మెండుగా ఉండి ఆలయంలో పూజా కైంకర్యాలు ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఇట్టి సేవా కార్యక్రమంలో చుట్టుపక్కల భక్తజనులు, ఆర్మూర్ డివిజన్లోని భక్తజనులు, విశాఖ నగర్, విశాఖ వినాయక విజేత నందకం అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ దేవదేవుని యొక్క కృపకు పాత్రులైనందుకు ఆలయ కమిటీ తరఫున అందరికీ మరొకసారి అభినందనలు చెప్తూ, ఈ ఆలయ అభివృద్ధిలో భాగంగా ఆలయంకు ఇచ్చేసిన భక్తులందరూ కూడా తమ వంతు సహకారం అందిస్తున్నందుకు కమిటీ తరఫున మరొకసారి వారికి ధన్యవాదాలు చెప్తూ, ఇట్టి సేవా కార్యక్రమాన్ని సమాజంలో అందరికీ తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న మీడియా మిత్రులకు, ఛానల్ మిత్రులకు కూడా మరొకసారి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా K6 వారికి, సత్య టీవీ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. స్వస్తి.